વિદ્યુત ચાર્જીલે ન વેંતડે બકિન ચાલે વિદ્યુત ચાર્જીલે ન વેંતડે બકિન ચાલે ઇચ્ના ટ્રોટ ચાર્જીલે ન વેંતડે બકિન ચાલે ઇતુ જયાલે સ્માર્ટ મીટરલા વિધાનાને ઇતુ જયાલે ઇતુ જયાલે સ્માર્ટ મીટરલા વિધાનાને ઇતુ જયાલે ઇતુ જયાલે સ્માર્ટ મીટરલા વિધાનાને ઇતુ જયાલે ઓરર તંગીત ચાર્જીલે બકિન ત્યાંંતા વર્કુ ઓર કામ કોરત ઓર તંગીત વિદ્યુત ચાર્જીલે બકિન ત્યાંંતા વર્કુ ઓર કામ કોરત ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఏదైతే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని టూ ఛార్జీలు తగ్గించాలని ఏదైతే వినియోగదారులు కావచ్చు రైతులు కావచ్చు గుదిబండగా మారినటువంటి స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలని ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం ప్రభుత్వము ఏదైతే ప్రైవేటు సంస్థలు ఆదాని సంస్థల వల్ల ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల పైన భారాన్ని మోపింది ఏదైతే ఇప్పుడే ఉన్నటువంటి ఛార్జీల వల్ల ఇబ్బందులు పడుతుంటే మళ్ళా అదనపు పోటుగా విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా దారుణం కాబట్టి ఏదైతే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించరా అదే విధంగా ట్రూ ఆఫ్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీలు కూడా ఎప్పుడో వాడిన దాని కూడా టూ ఆఫ్ ఛార్జీలు వేస్తున్నారు ఆ ట్రూ ఆఫ్ ఛార్జీలు కూడా రద్దు చేయాలా ఏదైతే స్మార్ట్ మీటర్ల విధానాన్ని ఉందో ఆ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఏదైతే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు భోగి సందర్భంగా భోగి మంటల్లో ఒక విద్యుత్ బిల్లులను దానం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కదిరిపట్టణంలో నిర్వహిస్తా ఉన్నాం ఏదైతే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను అదే అదేవిధంగా వినియోగదారులపై వేస్తున్నటువంటి భారాలు తగ్గించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట వ్యాప్తంగా యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తాను తెలియజేస్తా ఉన్నాం విద్యుత్ ఛార్జీలను అలాగే ఈ రాష్టంలో స్మార్ట్ మీటర్ల విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే రాష్ట వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలతో కలిసి భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు దానం చేసి నిరసన వ్యక్తం చేశాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచన చేయాలి గతంలోనూ జగన్ ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయము ఆ పొరపాట్లు సరిదిద్దుకుంటాం భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఈ రోజు పదికారూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వ విధానాలను అమలు చేస్తోంది ఏదైతే జగన్ ప్రభుత్వంలో అమలు చేశారో ఒప్పందం చేసుకున్నారో విద్యుత్ జాతులకు పెంపుదలకు సంబంధించి ఆ విధానాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నారు అదే సంక్షేమ పథకాలు అయితే మాత్రం హటకెక్కించేశారు అదే ప్రజల పైన భారాలు వేసే పథకాలు మాత్రం వాటి మేము గతంలో చేసిన ప్రభుత్వం చేసిన తప్పు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల పైన ఇరవై వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపడం అనేది చాలా అన్యాయమైంది ఇప్పటికే ఈ ప్రాంతం ఈ మన రాష్ట్రంలో ఈ ఐదారు నెలల కాలంలో ఉపాధి పెరగలేదు అలాగే ప్రజల ఆదాయ ఆదాయాలు పెరగలేదు ఇంకోవైపు రకరకాల పేర్లతో విద్యుత్ విద్యుత్ ఛార్జీలు కానీ లేదా సర్వీస్ ఛార్జీలు కానీ కస్టమర్ ఛార్జీ కస్టమర్ ఛార్జీల పేరుతో రకరకాల సెస్ల పేరుతో ప్రజల పైన భారాలు వేసే విధంగా ఈ రోజు విద్యుత్ ఛార్జీలను పెంపుదల జరిగింది కాబట్టి దీన్ని ఉపదమించి మేము డిమాండ్ చేస్తాం అలాగే తీసుకొచ్చారు ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయంలో బిగించారు అలాగే వ్యవసాయం మోటార్లకి పెడతాం మీటర్లకు మోటార్లకు పెడతా ఉంటున్నారు అలా అన్నలకు పెట్టారు ఇప్పటికే రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా గదిలో ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించి తద్వారా ఈ రోజు విద్యుత్ ఛార్జీలో నూతన వరం నూతన పద్ధతిని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేయడం దుర్మార్గమైంది ఈ రకంగా స్మార్ట్ మీటర్ల పేరుతో పద్మూడు వేల రూపాయలు చేసుకోవడం అలాగే దానికి చిప్పు పేరుతో రాబోయే రోజుల్లో మన సెల్ ఫోన్ రీఛార్జ్ మాదిరి డబ్బులు ఉంటేనే కరెంటు డబ్బులు లేకపోతే కరెంటు లేదనే పద్ధతిలో ఈ దుర్మార్గమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది ఇది అన్యాయమైంది ఇది ఇది పౌర సేవల్ని అవమానపరచడం ఏ ప్రభుత్వం కూడా విద్యుత్ కానీ ఖనిజ సంపద కానీ లేదా ప్రజలకు అందించే సేవలన్నీ కూడా ప్రభుత్వం రంగంలో ఉండాలి ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి అట్లాంటిది రోజు విద్యుత్ రంగాన్ని ముక్కలు చేసి అదానికి అప్పజెప్పి వేల కోట్ల రూపాయలు ప్రజలపైన పారాలు వేయడానికి ప్రభుత్వం కుట్ర పడింది అందుకనే ఈ భోగి రోజు డిమాండ్ చేస్తున్నాం ఈ పండుగ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఖచ్చితమే మీకు ఈ రాష్ట్ర ప్రజలపైన ఏమాత్రం అభిమానం ప్రేమ ఉన్నా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి గ్రూప్ ఛార్జీలు పూర్తిగా రద్దు చేయాలి స్మార్ట్ మీటర్ల విధానాన్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం पिंची चालीहो डाटी डाटी